మరి తెనాలిలో దళిత మైనారిటీ యువకులపైన జరిగినటువంటి దాడిని చూస్తూ ఉంటే ఈ రాష్ట్రంలో మనం స్వేచ్ఛగా జీవిస్తున్నామా లేదా అనేటువంటి అనుమానాలకు తావిస్తుంది. పోలీసులు నేను ఒకటే ప్రశ్నిస్తున్నాను, అటువంటి తప్పిదాలు కేవలం దళిత గిరిజన మైనారిటీ పిల్లలు చేస్తేనే కనపడుతుందా? అదే తప్పులు అగ్రవర్ణాల యువకులు చేస్తే, పెత్తందారులు చేస్తే, ధనవంతులు చేస్తే అదే విధంగా శిక్షించే దమ్ముందా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. కేవలం పేదలు కాబట్టే, ప్రశ్నించే గొంతుకు లేదు కాబట్టే అమాయకులను చేసి నట్టి నడి రోడ్డు పైన దౌర్జన్యంగా వారిపై దాడి చేయడం అనేది చాలా సిగ్గుచేటు. ఇలాంటి పరిస్థితులు తలెత్తకుండా ఆ యొక్క జిల్లా ఎస్పీ గారిని ఒకటే విన్నవించుకుంటున్నాం. తప్పు చేసినటువంటి పోలీసు అధికారులు ఎంతటి వారైనా సరే, ఎంతటి రాజకీయ అండదండలు ఉన్నా సరే వారిపైన తక్షణమే చర్యలు తీసుకొని ఆ యువకుల పైన దాడి చేసినటువంటి పోలీసు అధికారులపైన చట్టపరమైన చర్యలు తీసుకునే వరకు మేము ఉద్యమం ఆపుజాలమని చెప్పి తెలియజేస్తున్నాం.